మన దేశంలో గతంలో వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుండి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. తప్పకుండా మరి ఏదైతే ఇవాళ ఇండియా కూటమి త్రుటిలో, అంటే వాస్తవంగా ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ దేశంలో అన్ని శక్తులను గుప్పిట్లో పెట్టుకొని print media, electronic media, social media మొత్తం కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులను, అన్ని శక్తులను దగ్గర పెట్టుకొని అసలు మొత్తం 400 సీట్లు వస్తాయి ఈ దేశంలో, 400 రాబోతా ఉన్నాయని చెప్పి ఒక ప్రచారానికి ఊతమిచ్చి అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టడం కోసం అనేక రకాలుగా జిమ్మిక్కులేసిన ఇవాళ చావు తప్పి కన్ను లొట్టబోయిన విధంగా ఇవాళ మరి మూడోసారి ప్రధానమంత్రిగా నేను పదవి చేపట్టబోతా ఉన్నా అని చెప్పి ఏదైతే ఎన్డీఏ తరఫున చెప్తా ఉన్నారో అది ఎప్పటిదాకా ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఒక టైంలో నాలుగో రౌండ్ వరకు నరేంద్ర మోడీ అనేటువంటి ఈ దేశ ప్రధానే మరి వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈ దేశ ప్రజానీకం చూసిర్రు. రాజకీయాలలో ఎంత గొప్పోళ్ళైనా ప్రజలను కొద్ది రోజులు మభ్యపెట్టగలుగుతాం కావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఏం చేయలేము. ఎందుకంటే ఇవాళ ఈ దేశ ఎకనామిక్ పడిపోయింది, దేశంలో ఉద్యోగాల కల్పన లేదు, దేశంలో యువతను నిర్వీర్యం చేసిండ్రు. ఇవాళ ఏదో మేము అవేవో పంపించినాం, అవేవో తలంబ్రాలు పంపించినాం అని చెప్పి ప్రజలను మాయ మాటలు చెప్పి మోసం చేసినా కూడా సరే, దూరపు కొండలు నులుపన్నట్టు, దూరపు కొండలు నులుపన్నట్టు కొంత దూరపు వాళ్ళని నమ్మేయగలిగారు కావచ్చు. కానీ ఎక్కడైతే మీరు ఇవాళ మొదలు పెట్టినో అక్కడనే గెలవలేకపోయారు. అంటే అక్కడి ప్రజలకు మీ మోసాలు తెలిసిపోయినాయి. దాని చుట్టూన్న ఏ పార్లమెంట్ సీట్ గెలవలే. అంటే ఇవాళ మీ మోసాలు అనేది బహిర్గతం అయిపోయినాయి. ఇవాళ పాపం రాహుల్ గాంధీ గారు కాలుకు బట్ట కట్టకుండా 5 సంవత్సరాల నుంచి అలుపెరుగని పోరాటం ఈ ప్రభుత్వం చేసిన ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ సపోర్ట్ లేకుండా ఇవాళ మీరు పప్పు అన్నా, ఉప్పు అన్నా, నువ్వు వేస్ట్ అన్నా, నువ్వు పనికిరావన్నా, సోషల్ మీడియాలో అనేక రకాల కథనాలు మీరు టీవీలలో ప్రచారం చేసిన ఇవాళ దేశ ప్రజానికం 232 సీట్లు ఇవాళ ఇండియా ఏదైతే కూటమికి ఇవ్వడం జరిగింది. అది 100% ఇవాళ రాహుల్ గాంధీ గారు గెలిచి ఓడిన విజేత.
గెలిచి ఓడిన విజేత 100కు 100% ఇవాళ రాబోయే రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వంలో ఈ దేశంలో మేమందరం కూడా ఈ మోడీ, నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మా పోరాటం ఆగది. ఇవాళ మీరు ఇప్పటికీ గమనించండి, ఇప్పటికీ మీరు ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా అబ్జర్వ్ చేస్తే 10 సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన వ్యక్తి ఇవాళ ఒకరోజు ఆనాడు 2014 వచ్చినప్పుడు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వాలి దేశ యువతకు. కనీసం 20 లక్షల ఉద్యోగాలు కూడా ఎక్కడ ఇవ్వలేదు, ఉద్యోగాల కల్పన కూడా ఎక్కడ కల్పించలే, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం లేదు, యువతకు ఉపాధి కల్పించాలి కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా. అంటే ఏం జరిగిందా అని అంటే అవి ఏదో ఇంత అక్షంతలు మాత్రం పంపించారు. 10 ఏళ్ళ తర్వాత ఏమొచ్చిందా అంటే ఆ అక్షంతలు కూడా నాకు తెలిసే బూటకం అక్షంతలు, అవి నిజమైన అక్షంతలు కాదు. ఎందుకంటే ఎప్పుడైనా గుడి ప్రతిష్ట జరిగినాక, గుడి ప్రతిష్ట జరిగి కళ్యాణం జరిగినాక దేవుని తలవాలైనాక అక్షంతలు పెట్టారు. మేము ఎలక్షన్లు అయ్యేదాకా మాట్లాడద్దు, దేవుని సెట్ పెట్టేది, కానీ మా ఇవాళ వాస్తవాలు చెప్తా ఉన్నాం. కానీ అక్కడ అయోధ్యలో ప్రజలు గమనించారు, కానీ ఇక్కడ ప్రజలకు తెలిసిన వారికి ఎలక్షన్లు అయిపోయింది. కాబట్టి ఇక ఇప్పుడు కూడా దయచేసి నరేంద్ర మోడీ గారు ఇంకా కూడా ప్రజలను మభ్యపెట్టి 2019 ఎన్నికల బాలకోటు దాడులు, సర్జికల్ స్ట్రైకు, పాకిస్తాన్ యుద్ధం, ఎలక్షన్ అయిపోగానే అది బంద్, మళ్ళీ ఇప్పుడు తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఎలక్షన్ అయిపోయింది. ఇలా ఆయనతో రామ మందిరాన్ని కంప్లీట్ చేయి, అక్కడ ఎలక్షన్ కూడా అయిపోయిందని ఎవరు చెప్తలేరు. పట్టి మొదలుపెట్టి అక్షంతరాన్ని పేరు చెప్పి ఖతం చేస్తున్నారు. కానీ ఇది బంద్. ఎన్నాడన్న 10 ఏళ్ళల్లో బీజేపీ నాయకులు మీరు ఆలోచించరు, ఈ దేశంలో ఈ ప్రాంత ప్రజలు ఆలోచించరు. ఎప్పుడైనా ఈ 10 ఏళ్ళల్లో దేశ ప్రగతి గురించి, ఈ దేశంలో జరిగిన అభివృద్ధి గురించి, ఈ దేశంలో యువతకు మేము ఇన్ని ఉద్యోగాలు వచ్చినా అని చెప్పి ఎన్నడన్నా ఈ ప్రధానమంత్రి మాట్లాడా? ఎన్నడన్నా ఈ ప్రధానమంత్రి దేశ ప్రజానికానికి ఏమైనా చేసిందా? ఇలా పేదలకు ఏమైనా సంక్షేమ కార్యక్రమం వచ్చిందా 10 ఏళ్ళలో ఈ ప్రభుత్వం? మహిళలకు ఏమైనా సంక్షేమ ప్రభుత్వం వచ్చిందా? సంక్షేమం వచ్చిందా ఈ ప్రభుత్వం? ఏమీ రాలే, ఏమి ఇయ్యలే. ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను మోసం చేసి, యూత్ను సోషల్ మీడియాలో పట్టిగానే ఏదో లేనిపోని అలా పెట్టి, ఇది యువత దేనికైతే బెండ్ అవుతుందో, దేనికైతే అట్రాక్ట్ అవుతుందో అది పెట్టిరు. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మీ నరేంద్ర మోడీ గారు ఆనాడు చెప్పారు 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం 10 ఏళ్ళ సంవత్సరానికి. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి చిత్తశుద్ధి ఉంటే. ఎన్ని కోట్ల మంది, ఎన్ని లక్షల మంది యువతకు మీరు ఉద్యోగాలు ఇచ్చారు?
ఏం చేయలే మీరు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇలా 126, 27 గ్రామ పంచాయతీ పెద్దపల్లి నియోజకవర్గంలో దగ్గర దగ్గర పెద్దపల్లి సుల్తానాబాద్ టౌన్ కలిస్తే 51 వార్డులు ఉన్నాయి. మీరు వార్డు వైజ్ మనం చర్చ పెడదాం. మీరు ఈ యువతకు కానీ ఈ వార్డులలో కానీ ఎంతమంది యువకులకు మీరు ఉద్యోగాలు ఇచ్చారు? కనీసం ఊరికొక్కటన్నా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగం వచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ ఊళ్ళోనైనా ఏ పేదోళ్ళకు ఒక ఇల్లు వచ్చిందా? లేకపోతే సంక్షేమ కార్యక్రమం ఏం చేయలే, మొత్తం మోసం. మీరు చెప్పేటి అన్నీ 2019లో బాలకోట దాడులు, 2024లో అక్షంతలు. మీరు చేసిన ఎలక్షన్ అభివృద్ధి గురించి చెప్పేటువంటి ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సాక్షాత్ ఈ నియోజకవర్గం ఆయన పత్రికా ముఖంగా చెప్పాను, ఎవరికి ఇవాళ కొట్లాడే శక్తి ఉండాలి. ప్రధాన ప్రతిపక్షంగా మీరు ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి ఉండాలి. కానీ ప్రభుత్వాలతోనే కలిసేటువంటి పని అంటే మరి మీ నాయకుడు కేసీఆర్ చెప్పిండా, మరి యువరాజు కేటీఆర్ చెప్పిండా, లేకపోతే మీరు తీసుకున్న నిర్ణయం? ఎందుకంటే ప్రజలకు కూడా తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా రేపు, ఎందుకంటే వాళ్ళు ఏదో ఎటో దిక్కుపోతారు కదా. ఎందుకంటే ఇప్పటిదాకా మిమ్మల్ని నమ్మిరు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు మీతో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఇవాళ మీరు ఎత్తేసి కత్తి డాల్ రెండు కింద పడేసి ఆ మొత్తం మా పని అయిపోయింది అన్నట్టుంటే మరి అది దేనికి ఆ సూచకం అనేది చెప్తే ఆ మీ ఎంబడి ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా ఎవరి దారి వాళ్ళు తీసుకుంటారు. మీకు ఇప్పటిదాకా చేసిన ఆ 15% ఓటింగ్ కూడా పాపం వాళ్ళకి తెలియకేసింది. తెలిస్తే వాళ్ళు ఎటో దిక్కు పోయేటోళ్ళు, ఐదు ఇటు వస్తారు లేకపోతే అటు పోదు. వాళ్ళని కూడా ఇలా మీరు మోసం చేసారు కదా. ఇలా నీ ఊళ్ళోనే థర్డ్ ప్లేస్ వచ్చిందంటే మనం రాజకీయాలు ఎందుకే బతుకుడు, ఇంకా తిరుగుడు ఎందుకు? గంగలక గోదాట్లక. సాక్షాత్ 10 ఏళ్ళు ఎమ్మెల్యే, ఇక్కడ నీ కోడలు చైర్మన్, నీ వార్డులోనే నీ సొంత ఊళ్ళే, నీ సొంత స్వగ్రామం, నీ పుట్టిన ఊరు, నీ ఊళ్ళోనే మూడో ప్లేస్ ఉన్న తర్వాత నువ్వు ఇంకా రాజకీయాలు ఉండి ఏం చేస్తావు? దేనికి రాజకీయాలల్లా? వాళ్ళు ఎవరైనా నాయకులమైన వాళ్ళ ఊళ్ళల్లో లీడర్ రాకపోతే ఆ నాయకుడే వేస్ట్ నా దృష్టిలో. మరి రాజకీయం చేసి వేస్ట్ అనేది నా ఆలోచన, ఏ పార్టీ అయినా కాదు. అదేవిధంగా ఇలా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో ఇలా పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు ఒక పండుగ లెక్క. ఇలా మీరు ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఏ రైతునన్నా అడగండి, గత 6-7 సంవత్సరాలు రైతును నిలువున ముంచినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ రైతులతోని కుమ్మక్కై ఇక్కడ రైస్ మిల్లర్లకు అంటగాయి అటువంటి దాసరి మనోహర్ రెడ్డి నేతృత్వంలో, అక్కడ కేసీఆర్ గారి నేతృత్వంలో ఒక 6-7 సంవత్సరాలు అనేక రకాలుగా ఈ నియోజకవర్గంలో రైతులను మోసం చేశారు. ఆనాడు చెప్పిన ఎన్నికలలో నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు సారే గౌడ్ గారు కానీ, మా తమ్ముడు ప్రేమ్ సాగర్ రెడ్డి గారు కానీ, మా సతీష్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి మా మహేంద్రన్న కానీ, మా సోదరుడు సుధాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా చాలా మందిని చెప్పినాం ఆ రోజు. మేము రేపు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మీ విద్యను మీరు ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఏ రైతుకు వడ్ల కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఇవాళ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రైతులకు ఏదైతే మాట ఇచ్చినామో ఇవాళ ఎక్కడ కూడా వడ్లు తడిసినా, రంగు మారినా, మొలకొచ్చినా, ముక్కిపోయినా ఇవాళ గింజ కటింగ్ లేకుండా ఇవాళ రైతుల వడ్లను దించి వడ్ల వానలు తడిసినా కూడా ఇవాళ ఎక్కడ రైతుకు ఏ రైతుకు ఇబ్బంది రాలేదు. దానికి నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా అందరం కలిసి ఇవాళ పెద్ద ఎత్తున రైతులకు న్యాయం జరిగేటువంటి కార్యక్రమం చేశాం. ఇవాళ దగ్గర దగ్గర ఇవాళ మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు దాదాపు 165 సెంటర్, 165 సెంటర్ నుండి 17,87,101 కిలోల 60, 101 క్వింటల 60 కిలోల ఇలా వడ్లు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మన పెద్దపల్లి నియోజకవర్గం జరిగింది. జరిగితే దాదాపు 2,762 మంది ఫార్మర్స్, 2,762 మంది ఫార్మర్స్కు దాదాపు వాల్యూ అంటే డబ్బులు 392 కోట్ల 26 లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం వాళ్ళకు చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటి వరకు మన నియోజకవర్గానికి వచ్చి పెద్దపల్లి నియోజకవర్గానికి 16,59,510 క్వింటాలకు డబ్బులు చెల్లించడం జరిగింది. అంటే 364 కోట్ల 33 లక్షల రూపాయలు నిన్నటి వరకు డబ్బులు రిలీజ్ అయినాయి. ఈ రోజు వరకు నంబర్ ఆఫ్ ఫార్మర్స్కు పేమెంట్ అయింది 26,852 మందికి ఇవాళ పేమెంట్ అయింది. వారితో పాటు అంటే 93% మంది రైతులకు ఈ రోజు వరకు పేమెంట్ అయింది. అంటే నీ పోయిన సంవత్సరం ఇదే పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే టైంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది 16,43,485 క్వింటాల 40 కిలోలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయింది 2023 ఇదే డేట్ వరకు. దానికి నంబర్ ఆఫ్ ఫార్మర్స్ రైతులు 22,796 మంది రైతులు. డబ్బులు 337 కోట్ల రూపాయల 9 లక్షలు. ఈ రోజు వరకు పేమెంట్ అయింది 5 కోట్ల 93 లక్షల 197 వరకు పేమెంట్ అయింది. అంటే పేమెంట్ అయినటువంటి, రిలీజ్ అయినటువంటి, అంటే ప్యాడీ డబ్బులు అందిన బాబు అమౌంట్ రిలీజ్ అయింది 123 కోట్లు 2 లక్షలు. నంబర్ ఆఫ్ ఫార్మర్స్కు పేమెంట్ అయింది 8,735 ఈ రోజు వరకు. పేమెంట్ అయిన పర్సెంటేజ్ 36%, ఇవాళ 93% పేమెంట్ అయింది. ప్రతి రైతుకు మేము ఎప్పటికప్పుడు ఫాలో చేసుకుంటాం. పేమెంట్ అయిన 2 నుంచి 3 రోజులలో వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేస్తాం. ప్రతి రైతుకు మ్యాక్సిమం 3 రోజులు తిరగక ముందు 90% రైతులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసాం. ఇంకా కొంతమంది రైతులకు కూడా 7% ఉంది, అది కూడా మీకు తొందరలోనే అయిపోతుంది. ఈ రోజు వరకు 165 సెంటర్లు క్లోజ్ అయిపోయినాయి కంప్లీట్. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నిన్నటి వరకు మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏం లేకుండా. పోయిన సంవత్సరం ఈ టైంలో ఈ రోజు వరకు 80 సెంటర్లే క్లోజ్ అయిపోయినాయి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఆనాడు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజానికానికి, పెద్దపల్లి నియోజకవర్గ రైతాంగానికి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చినామో ఆ హామీలన్నీ తూచ తప్పకుండా అమలు చేసినాం. 100కు 100% రైతులకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వడ్ల కటింగ్ ఉందని చెప్పినాం, ఉండకుండా చూసాం. ఈ ప్రాంత ప్రజానీకానికి మొత్తం కూడా ఇసుక ఫ్రీ ఉంటుంది, శాంటెక్స్ అనేది దాని పదమే ఉండదని చెప్పినాం. ఇవాళ ఇసుక ఫ్రీ చేసినాం. ఒకనాడు ఇదే పెద్దపల్లికి 3400, 3500కు వచ్చే ఇసుక ఇవాళ 1400కు 1300కు ఇసుక వస్తా ఉంది. అదేవిధంగా ఇవాళ ఎక్కడైనా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటా ఉన్నారో, ఎవరైతే ఇండ్ల నిర్మాణం చేసుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రావెల్ మొరం ఫ్రీ ఇప్పిస్తామని చెప్పినాం. ఫ్రీ అంటే నిర్బంధం లేకుండా కొట్టుకునే విధంగా అవకాశం కల్పిస్తామని చెప్పినాం, ఫ్రీ చేసినాం. ఇవాళ గత 10 సంవత్సరాల నుంచి పోయిన ప్రభుత్వంలో కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ రైతులకు మట్టి కొట్టుకోకుండా చేశారు. ఇవాళ రైతులు మనం పిల్లలు అప్పటి నుంచి పురాతనం నుంచి వెనుకటి నుంచి కూడా మన ప్రాంతంలో ఏదైతే పునాస ఉగాది పోయిన తర్వాత చాలామంది ఎడ్ల బండ్లలో తీసుకొచ్చుకొని చెర్లల్లో మట్టి తీసుకొచ్చుకొని పెరళ్ళ పొలాలలో వేసుకునేది. ఏదైనా దిగవాడు పొలాలు వందరు పొలాలు ఉంటే ఆ పొలాలలో ముర్రం తీసుకొచ్చుకొని వేసుకునేది దిగవాడ పొలం. ఇది ఎడ్లు నడవడం కోసం అయినా, ఇది నాలుగు దున్నుకున్నారు. తర్వాత ట్రాక్టర్లు వచ్చిన ట్రాక్టర్లు నడవడం కోసం. ఇవాళ విచిత్రం ఏంటంటే 10 ఏళ్ళ సంవత్సరాల ఆ నిర్బంధంతో చాలా మంది రైతులు చేసుకున్నారు. ఈసారి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు రైతులకు ఎవ్వరు రైతు మట్టి కొట్టుకున్నా నిర్బంధం చేయకుండా ఆ రైతుకు ఇబ్బంది కాకుండా చూసేటువంటి ప్రయత్నం చేశాం. ఇవాళ వాటితో పాటు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏదైతే ఆనాడు బైపాస్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పినామో అతి త్వరలోనే రాబోయే నెల 2 నెలల్లోనే దాన్ని శాంక్షన్ తీసుకొస్తాం, ల్యాండ్ యాక్విజిషన్ చేపడతాం, దాన్ని కూడా ఆ పనులు నడిచే విధంగా అవుతాం. దాంతోపాటు ఇంకా పెద్దపల్లి జిల్లా కేంద్రాలు ఏదేదైతే చెప్పినాం, ఏదేదైతే జరుగుతుందని చెప్పినాం అవన్నీ కూడా జరిపించే బాధ్యత మాది. 100% కట్టుబడి ఉంటాం. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలు మా మీద విశ్వాసం ఉంది. ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిని కూడా 100% మంచి మెజార్టీతో గెలిపించారు. మా నియోజకవర్గం నుండి మేము ఆశించిన మెజార్టీ వచ్చింది. మా వాళ్ళు ఇంకొంచెం కష్టపడే ఉండే సరే, అదే అంటే మేము మళ్ళా పర్సనల్గా రివ్యూ చేసుకొని ఆ బూత్ వైజ్ చర్చ చేసుకుంటాం. కానీ I'm satisfy, problem లేదు. అది మేము ఇంటర్నల్ మాట్లాడుకునే విషయాలు అవన్నీ. కాబట్టి మా గడ్డం వంశీ గారికి మీ ద్వారా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇవి రెండు స్టేట్మెంట్ రావాలి, ఎక్కువ అవుతుంది కానీ రావాలి తప్పదు. అంటే మీ దృష్టికి ఎక్కడన్నా వస్తే అటువంటిది ఎక్కడన్నా జరిగితే తప్పకుండా మీరు నాకు చెప్పుర్రి. నాకు ఎట్లా మీరు నేనంటే ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కావచ్చు, మనది 20-30 ఏళ్ళ దోస్తాను, మనది 30 ఏళ్ళ దోస్తాను. ఇప్పుడు ఏ టైంలో అయినా ఫోన్ చేయొచ్చు. పైసా కాడ కొంచెం అన్యాయం జరుగుతుంది ఒక్క వాడు చెప్తే ఎమ్మెల్యేగా నా ప్రయత్నం 100%. మీరు ఒకసారి చెప్పి చూడండి, నా ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే నేనేం దేవుని కొడుకుని కాదుగా నాకు తెలవడానికి. కొంత మంచి జరిగేటప్పుడు 100% కొంత చెడు జరుగుతుంది. 100% మనం మంచి జరగాలంటే 100% జరగదు. అందులో 20% 30% తప్పకుండా చెడు జరుగుతుంది. మంచి ఉన్న కాడ ఎంబడే చెడు ఉంటుంది, దాని ఎంబడే.
అయితే ఒక్కటి లబ్ధిదారులది ఎంపిక అయింది, కానీ వాస్తవానికి ఇవాళ ఇప్పుడు మేము ఆడికే పోతున్నాం, మీరు రావాలి మాతో. ఇక్కడ నుంచి మనం అక్కడికే స్నాక్స్ తిన్నాక మంచిది అయినాక అటే పోదాం. అలా వాస్తవానికి ఏంటంటే నేను ఎలక్షన్ అయిపోయినాక ఓ 2 నెలలనే కూడా వచ్చింది, 2 నెలలు 2 నెలలు. అయితే వాస్తవానికి అంటే ఇంకా కొన్ని పనులు మిగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఆడ పోయి మేము చందపల్లె, రాంపల్లి, హనుమంతునిపేట ఇవి రెండు పరిశీలించినాక అందులో ఏదేది అవసరం ఉంది, వాళ్ళు పోయి నివాసం అయితే ఉండాలి కదా, తాగడానికి నీళ్లు ఉండాలి, కనీసం నడవడానికి సీసీ రోడ్ లేకుండా గ్రావెల్ రోడ్ అని ఉండాలి, గ్రావెల్ రోడ్ ఉండాలి, కరెంట్ ఉండాలి. ఈ మూడు అయితే కంపల్సరీ. అవి ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు ఆడ పాసిబుల్ ఉంది లేదు, వాళ్ళు ఏదో కొంత అధికారుల సమాచారానికి దానికి కలుతలేదు. ఫీల్డ్కి ఇప్పుడు పోతున్నా నేను, ఆడికి పోతా ఈడికి పోతా. మధ్యలో ఏంటంటే 2 నెలల నుంచి 3 కోడ్ ఉంది, కోడ్ ఉన్నది కాబట్టి మనం పోలేకపోయినాం. దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం, అర్జెంటుగా వాళ్ళని అలా పోయేటట్టు ప్రయత్నం చేస్తాం. అర్జెంటుగా, ఈ బాగా రోజు కాదు కదా, పోయి చూసినాక ఒకవేళ అర్జెంట్ అయితే అర్జెంటుగా పంపిస్తాం, లేదు ఏమైనా కొంత దానికి డబ్బులు కావాలంటే కొద్దిగా టైం పడుతుంది. అందులో ఎవరన్నా సరే మీ దృష్టికి ఏమైనా ఉండి, మీ మా పత్రికా విలేకరులు ఉన్నారు, మీ దృష్టిలో ఏమన్నా సాటు చెప్పు, నాకు నేటి చెప్పకుండా ఫోన్ చేసి పలాని ఆ ఇల్లు ఇల్లు ఉందన్న, వాళ్ళ ఇల్లు కూడా వచ్చిందని అంటే అటువంటి పేర్లు ఇస్తే చేంజ్ చేద్దాం. అటువంటి ఉంటే చేంజ్ చేద్దాం మీ దృష్టిలో ఉంటే. ఇంకా నాకైతే నాకు తెలుసు, ఇంతకుముందే నేను చెప్తే కదా. పోయినసారి కూడా మీరు అబ్జర్వ్ చేయాలి, తింటాను కాబట్టి మాట్లాడతాను. ఒక్క నిమిషం. తిరుపతి పోయినసారి కూడా జస్ట్ మిత్రులు, పోయినసారి కూడా మీకు ఎంత కటింగ్ అయిందంటే ప్యాడిది, మీరు కూడా విలేకరులు కూడా చాలా సెంటర్లు తిరిగారు. ఇక్కడ ఈ లీడరు ఆ లీడర్ ఇద్దరు కూడా అలానే ఉన్నారు ఆ టైంలో. వీళ్ళ ఊళ్ళే వీళ్ళ సొంత బ్రదర్ కూడా కటింగ్ అయినాయి. అంటే మట్టి చెప్తలేదు, ఫ్యాక్టరీ నేను చెప్పలేదు అని చెప్పలే, నాకు తెలుసు. ఫస్ట్ స్టార్టింగే ఏ తమ్ముళ్ళు, స్టార్టింగ్ 5 కిలోలకి వెళ్ళి స్టార్ట్, క్వింటాలకు 5 కిలోలు జోకేకి వెళ్ళి స్టార్ట్. ఒక 10 ఆ సెంటర్కి వెళ్ళి ఒక 5-6 లారీలు పోయినాక 6 కిలోలు స్టార్ట్. మళ్ళీ ఒక 10-15 లారీలకు వచ్చినాక 10 కిలోలకు వచ్చేది. లాస్ట్కి చివరి ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఎండింగ్కి వెళ్ళి మేలో వర్షాలు పడుతున్నాయి, 5 ఏళ్ళు అట్లా పడవచ్చు. ఆడికి వచ్చినాక ఇక తడిసినాయి అని వాడు అక్కడ ఆపుడు, ఈయనకు ఫోన్ చేస్తే ఏదో మీరు మాట్లాడుకొని దించుకోపోరా అంటే వీళ్ళు అక్కడికి పోయి వాళ్ళ లీడర్లే అక్కడికి పోయి 12 క్వింటలు 15 క్వింటలు ఒప్పుకొని దించిపించిన వాటి. ఇవాళ అంటే నేను గొప్ప చెప్తలేను, మీరు ఏ రైతులన్నా ఏ ఊళ్ళోనన్నా వేరే పార్టీలను అడిగి వాళ్ళ గుండె మీద గుడి కింద కూర్చొని చెప్పాలి.
ఒక్క టీఆర్ఎస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను మీరు అక్కడికి పోయి వాళ్ళని నిజంగా చెప్పురా, ఈ రాజకీయంగా మాట్లాడుతున్నా చెప్తే ఒక గింజ కట్ట కాకుండా కత్తి పట్టుకొని కావాలన్న ప్రజలు అయిపోయింది. మీరు దించుకోవాల్సిందే అని చెప్పి దించుకో అని మనమేం రైస్ మిల్లుని ఖరాబ్ చేసే ఉద్దేశం లేదు. వాళ్ళకి వచ్చే రాయితీలు కానీ, ప్రభుత్వం నుంచి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కానీ 100% అందరికి ఇప్పిస్తాం. అవన్నీ కూడా న్యాయం చేస్తాం. ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గారు చెప్పినాం, ఉత్తమ్ కుమార్ గారు చెప్పినాం, చౌహాన్ నేను రెండుసార్లు కలిసి చెప్పినాం. రైతులు 7 సంవత్సరాల నుంచి 900 కోట్లు 1000 కోట్లు రావాలి, అవన్నీ ఇప్పుడు ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. మనం అట్లానే రైతులు ఏదో అని చెప్పి వాళ్ళు మునగాలని మన ఆలోచన. పెద్దపల్లి నియోజకవర్గంలో మిల్లులు ఉన్నాయి కాబట్టి మన నియోజకవర్గ రైతులు కాపాడాలని కోరుతున్నాం. వాళ్ళు ఇక్కడ దుమ్ము, ధూళి, బూడిది అంత కడుపు నిండా మనకే పోతుంది. వాళ్ళను కూడా వాళ్ళు లాభపడాలి, మన రైతులు లాభపడాలి.
ఎక్కడైతే రైతు ఓపెన్ ఇండస్ట్రీ వస్తుందో దాని చుట్టూ గ్రామాలు కానీ మరి రైతుల బాగా చాలా ఇబ్బంది
రమేష్, ఏ రమేష్, ఎలక్ట్రిసిటీ టీవీకి ఫోన్ చేసి ఇటు హనుమంతుని పెట్టి రమ్మని చెప్పు, మనం బయలుదేరుతున్నాం.
Commissioner camp house. Commissioner camp house.
ఆ?
Commissioner camp house.
ఇదే రమ్మని. ఇది పోయొచ్చినాక చంద్రపల్లి పోయొచ్చినాక చూస్తున్నాం. అది మనం.